హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి చిలకడ దుంపలు. దీన్ని ఎప్పుడు ఎక్కువ వాటర్ వేసి ఉడికిస్తాం కదా, అలా ఉడికిస్తే ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అలా కాకుండా నేను చేసే స్టైల్లో చేయండి, చాలా బాగుంటాయి. ముందుగా చిలకడ దుంపలు హాఫ్ కేజీ తీసుకొని వాటర్లో వేసి ఒక 2-3 గంటలు బాగా నానబెట్టాను. ఇవి చేయడం కింద పడుతాయి కాబట్టి వీటిలో ఉన్న మురికి డస్ట్ అంతా కూడా పోతుంది. ఇలా 4-5 గంటలు నానబెట్టుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎడ్జెస్ని చాక్తో తీసుకొని కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ కట్ చేసుకొని ఇలా ముందు వెనక ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకొని కుక్కర్లో వేసేసాను. కుక్కర్లో వేసిన తర్వాత వాటర్ వేయకుండా ఇందులోకి మీ దగ్గర బెల్లం ఉంటే బెల్లం తురుము 2 టేబుల్ స్పూన్లు వేయండి. నేను బెల్లం అవైలబుల్గా లేదు, అందుకని షుగర్ 2 టేబుల్ స్పూన్లు వేసి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను నేను ఇక్కడ. సో చూడండి, నెయ్యి వేసుకొని జస్ట్ పొయ్యి మీద 2 సార్లు అలా కలుపుకుంటే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ల షుగరు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఇదంతా కూడా గినుసుగడ్డలకు పట్టేలాగా, లేదా చిలకడ దుంపలు గినుసుగడ్డలు అని అంటారు, వీటికి పట్టేలాగా బాగా కలుపుకొని జస్ట్ 1 లేదా 2 టీ స్పూన్లు వాటర్ వేయండి. లేదు వాటర్ వేయకపోయినా కూడా షుగరు నెయ్యితోనే ఇది బాగా ఉడికిపోతుంది అనమాట. ఫస్ట్ టైం చేస్తాను నేను కూడా, కాకపోతే ఇది చాలా చాలా టేస్టీగా ఉందండి. షుగర్ ప్లేస్లో బెల్లాన్ని వేసి చేసుకున్నా కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో చూడండి, ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇదిగో చూడండి, విజిల్ వచ్చి ఆరిపోయిన తర్వాత చూపిస్తుంది. ఇలా పట్టుకుంటే తోలు కూడా ఊడొస్తుంది కదా. మనం శుభ్రంగా వాష్ చేసుకున్నాము. కావాలంటే తోలుతోనే తినవచ్చు. నేనైతే తోలు ఇలా తుంపితే తునిగిపోతుందండి. చూడండి, తోలు తీసేసి తిన్నాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.